Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
ఎన్ని ఎకరాలు వేసిటివి?
మూడు ఎకరాలు వేసిన
మూడు. ఎట్టొచ్చింది పంట?
పంట బాగా వచ్చింది. ఆరు చెక్కలు అయింది.
ఆరు చెక్కలు అంటే
ఏం లాస్లోనే ఉండంలే,
అదే పన్నెండు క్వింటాలు.
ఎన్ని క్వింటల్ వచ్చింది?
మూ
లాస్లో ఉండమలే.
ఎన్ని ఎకరాలకి?
మూడు ఎకరాలు కలిసి లాస్లోనే ఉన్నాం. పన్నెండు క్వింటాలే ఇంక లాస్ట్.
మూడు ఎకరాలు కలిసి పన్నెండే, నాలుగు క్వింటాలు వచ్చింది.
నాలుగు క్వింటాలు వచ్చింది.
ఏళ్ళని ఇంక అనేది మరి
పెట్టుబడి ఎంత వచ్చింది?
యాభై పైన పెట్టాడు కదా.
ఎకరాకు యాభై వచ్చింది.
రైతు ఉన్నాంలే.
కౌలుతో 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 యాభై వేలు వస్తుంది.
ఏమన్నా వచ్చి రాసుకుపోయినారా పంట వానలు?
ముప్పై వేలు. ఇప్పుడు ఓన్లీ ఇది తీయనికి ఎంత వచ్చింది ఖర్చు
దీనికంటే కూడా ఎకరాకి
కేజీకి? ఇప్పుడు
పన్నెండు రూపాయలు, కేజీ పన్నెండు రూపాయలు.
వీడికి ట్రాన్స్పోర్ట్ అంతా కలిపితే ఇరవై రూపాయలు.
ఇప్పుడు అందుకే రైతుల తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున వచ్చినాము,
అదే పికింగ్ ఒకటే పన్నెండులే, పన్నెండు.
మామ వైఎస్ఆర్లే.
పోయి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఆర్టీఓ ఆఫీస్లోనే. ఇక్కడ సీసీఐ వాళ్ళు మద్దతు ధర ఇచ్చి కొనుక్కోవాలి వెంటనే. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి పత్తి రైతులకి. అన్ని అన్ని పంటలు ఏ విధంగా నష్టపోయినాయి సాయం చేయాలి రైతులకని అడిగేకి వచ్చినాం ఈరోజు.
అదే అదొకటి చూసే కానీ మాకు సాయం చేయాలి.
మనకు మద్దతు ధర ఎనిమిది వేల నూట పది ఒక కింటా కొనాల గవర్నమెంట్, కానీ పట్టించుకునే పరిస్థితే లేదు. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంటుంటిమి.
పర్లేదు అప్పుడు
అదే మరి ఘోరంగా ఉంది. ఏది ఉల్లి అయితే అట్లే రొటవేటర్ కొడుతున్నారు
రోడ్లేదా ఇట్లా పక్క కుప్పేసాము. ఉల్లి అయితే
తీసి.
ఉల్లి అయితే ఇట్లా పక్క కుప్పేసాము.
మిగిలింది, రోటవేటర్ కొట్టినాకే మిగిలింది.
మిగిలింది పీకితే లాస్,
పీకితే యాభై లాస్ అయితే మళ్ళీ
పిక్తే యాభై వేలు వస్తాయి సార్,
ఏం లాస్
రోటవేటర్ కొట్టేదే మేలైంది.
మేలైంది.
మేలైంది. పీకితే లాస్. ఎకర వేసింటే లాస్
తీసేస్తే అంతంగా
తీసేసిన లాస్ యాభై వేల మీద వచ్చింది.
వచ్చింది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి రైతుది. లేదంట ఒట్టి మిరప కూడా నాటేదంతా చనిపోయిందంట వర్షాలకు.
చనిపోయింది, చాలా పోయింది.
ఏం అడిగితే కానీ ఏం లేదు.
ప్యాడీ వెరైటీ
ఆ?
సంవత్సరం అలా లేచి చేసి లాస్ రెండు సైడ్లు అయితే పక్కకు కూర్చుని ఉల్లిగడ్డ వేస్తుంది అనుకుంటే అది నోట్లో పోసా.
అవు అవు పత్తి చూస్తే పత్తి ఇట్లుంది.
ఈ పత్తి వేసింటే ఈ పత్తి ఇట్లా అయిపోయింది. ఇంకేం లేదు, రైతుకి సుఖం అనేది లేదు.
మొత్తం రైతు ఏం
చాలా దారుణంగా ఉంది మన పరిస్థితి.
యాద అసలు ఏడంటే ఎవరు వచ్చి రాసుకోలేదు
అసలు అదిలే నువ్వు ఏం వేసినావు అని కూడా రాసుకోలే ఇంతవరకు.
రాసుకోలేదు. ఏమంటే ఉల్లిగడ్డ కూడా రాసుకున్నాడు కొంతమంది.
అదే
ఆడ రాసారండి ఎవరు వచ్చారు?
ఇప్పుడు నీ ఉల్లి తీసేసినావు కదా, ఎవరైనా రాసుకోవడం కానీ ఏమన్నా ఏం చేయలే ఇప్పటికి. మరి నీకు ఇరవై వేలు వేస్తా ఎకరాకని చెప్పి ఇచ్చినాడు, అది కూడా అంతా పోయినట్టయితే.
ఈ పది సెకండ్లు ఇడిపోయింది, ఇంకా యాభై వేలు అవుతుంది.
బాయ్.
ఇప్పుడు అమ్మితే యాభై వేలు వస్తుంది.
యాభై వేలు మరి ఎంత వస్తుందని తెలుసు. మరి ఆ మందులు పెట్టుబడి
మందులు మనం ఈ నుంచి ఇంటికి పోయేతాలకు మందులు రెడీగా ఉంటారు.
కూలి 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 ఉండదు కదా.
మా ఇంకా రెడీ చేప అమ్ముకునేసి కదా అంటారు. ఇంకా ఇయ్యాల అంతే.
చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
మళ్ళీ ఈరోజు రైతుల తరఫున
ఆయడన్నా నిరుడు పైనడన్నా బాగుండే రేటు అంత తొమ్మిది వేలు పదివేలు వరకు బాగుంది. ఈ సంవత్సరం ఏం రేటు
పూర్తి ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇప్పుడు రైతుల తరఫున అడగడానికి వచ్చినాం ఈరోజు మేము. మీ అందరి మద్దతు కూడా కావాలా మాకు, ఎందుకంటే మేము ఒకటే పోయి అడిగితే మీరు ఎవరు అంటారు.
అవును,
మీరు రైతులు కూడా వచ్చి ప్రశ్నిస్తే ప్రభుత్వాన్ని ఇన్పుట్ సబ్సిడీ అడుగుతున్నాం, పత్తికి ఇంత ఇవ్వాలా, మిరపకి ఇంత ఇవ్వాలా.
ఏ అదే మంచిదే అడిగేది కానీ
ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇస్తుంది గవర్నమెంట్, కానీ ఇంతవరకు అధికారి ఎవరెవరు సేన్లకు కాలు పెట్టిన దావా లేవు. సరైన టైంలో మనకు స్టార్టింగ్ యూరియా ఇవ్వకుండా నడ్డి రగ్గొట్టా,
ఏ రాళ్ళు కానీ లేదు.
మంచి వేసేటప్పుడు యూరియా వేయకుండా నడ్డి రగ్గొట్టా. ఇప్పుడు ఆ వర్షాలు వచ్చి మనకు నష్టం చేశాయి.
మీది ఎక్కడ?
ఇప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి.
ఒకటే ఒకటే ఒకటే
మీరు బాబు?
మ్యాక్డౌన్ మ్యాక్డౌన్ మంత్ర
మ్యాగడోని
అంతా అదే, అందరికి అంతేనా?
మంత్ర
మూడు నాలుగే వచ్చినాయి, అంత పోయినాయి ఇంకా.
అంత ఒకటే కదా, అందులో సేల్ పక్కన అంత ఒకటే ఉంటుంది. అంత
ఉమ్.
మ్యాగడోని ఎక్కువ మిరప వేస్తుంటాను పెద్దకడబూరు మండలము.
అవును,
ఈ సంవత్సరం మిరప తక్కువ చేసి పత్తి పెట్టినారు అందరూ.
పత్తి పెట్టు అంటే మిరప చాలా దారుణం కదా, పోయిన సంవత్సరం ఘోరం.
దారుణం. పోయినసారి మిరపలో మినిమం యాభై వేలు లాస్ ఎకరా.
లాస్ట్
ఏ మిరపలాలు లక్ష లక్షలు మోసుకొని వచ్చు చెప్పరాదు.
పోయినా
ఈసారి మిరప పోయినసారి పత్తి రేటు ఉందని పత్తికి పోయినారు, పత్తిలో లాస్ వచ్చింది.
పెత్తికి పోయాము ఇయ్యాడు ఏ పెత్తి కానీ అదే అదే బరమే ఉండదు.
పరిస్థితి.
ఇప్పుడు సీసీ వాళ్ళు వచ్చినారనుకో ఆ కాంపిటీషన్ మీద రేటు పెరుగుతుంది పత్తి. ఎందుకంటే ప్రపంచం మొత్తం దేశంలో పత్తి లేదు ఎక్కడ, వర్షాలు వచ్చి మొత్తం పోయింది.
అదే ఎక్కడ లేదు, అయితే పాడైపోయి
లెక్క పదివేల పైన ఉండాలి రేటు, కానీ పత్తి తక్కువ కొంటున్నారు మనం.
ఉండాలి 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 ఉండాలి. లేదు.
ఇట్లా వర్షాలు పడినాయి, పత్తి చెడిపోయింది, చేను చెడిపోయింది, ఏమన్నా లాస్
సార్ కూలింగ్ కాయలే సార్, కూలింగ్ కాయలే పత్తి లేరండి.
ఎరువులు అన్ని అందుబాటులో ఉన్నాయా?
కూలీ డిమాండ్ అయిపోయింది, కూలీ పెట్టి
ఎరువులు అన్ని దొరికినాయి బాగా?
నేను నా ఎంక్వైరీ ప్రకారం ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు తీయని తీయనికి ఎంత వచ్చింది ఖర్చు?
సార్. ఇప్పుడు పాల భాగమే రైతులు మిగిలేదు ఈ చెత్తలో.
కేజీకి కేజీకి పద్దెనిమిది అంట కదా.
పన్నెండు నుంచి పదహైదు వరకు కేజీ, మూడు వందల యాభై కూలీ, మూడు వందల యాభై నాలుగు వందల వరకు. మరి ఆటో బాడిగ వేరే.
అదే పద్దెనిమిది పద్దెనిమిది రూపాయలు ఇస్తే మనకి చేరనికి ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు. ఇంకా ఇక్కడికి తీసుకురానికి అరవై రూపాయలు అమ్మితే ముప్పై రూపాయలు దీనికే పోతుంది, ఇంకా ముప్పై రూపాయలే.
ఆరు వేలు కూడా లేదు రేట్, ఆడ పోతుంది ఆరు వేలు, ఐదు వేలు పోతుంది, ఐదు వేలు పోతుంది. ఏదో బాగుంటే పోతుంది ఆరు వేలు, ఆరు వేలు పోతే బాగుంటుంది, ఆరు వేలు కూడా పోవడంలే.
ఇప్పుడు ఈ విషయమే రైతుకి రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు గవర్నమెంట్, వ్యాపారస్తులు తీసుకోవట్లేదు అని ఈ విషయం మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున కర్నూలు నుంచి గతంలోన వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా సరే అధిక వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి రైతు వెంటనే పొలానికి వచ్చి పంట నష్టం వచ్చితే ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగం తరఫున ఇక్కడికి వచ్చి ఈరోజు మనం మాట్లాడడానికి
అదే ఎన్ని కేజీలు?
ముప్పై కేజీలు, నలభై కేజీలు,
ఇరవై ఐదు కేజీలు సార్.
అదేలే, ఇరవై ఐదు కేజీలకు మూడు వందలు ఖర్చు వస్తుంది.
ఎంత వస్తుంది దిగుబడి సార్?
దిగుబడి అంతా ఒక పది పదహైదు కాయలు కోసిపోయా వాని చెడు పిలిచి ఒక రెండు రౌండ్లు చేనే అయిపోతుంది
అయిపోతుంది. అదే ఆరు వస్తుంది అంటున్నారు వాళ్ళు యావరేజ్నా.
పంట నష్టపోయిన దానికి ఏమన్నా గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి రాసుకోమైనారా ఏమన్నా? ఇంతవరకు ఏం రాలేదు. ఇంతకుముందు రేట్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది రేట్లు?
ఇంతకుముందు ఏడు వేలు అట్లా ఉంది అంటారు, ఇప్పుడు
పోయిన సంవత్సరం
ఏ ఎనిమిది దాకా
పోయిన సంవత్సరం కదా, అటు పోయిన సంవత్సరం.
పోయినసారి ఒక డిస్ట్రిబ్యూటర్ మూడు వేల కోట్లు మనకి స్థిరీకరణ అనేది పెట్టిండు.
అవును.
ఈ రేటు తగ్గినప్పుడు ఏం చేస్తుంటే ఆ రేటు కల్పిస్తుంది ఆ డబ్బులో. ఇప్పుడు స్థిరీకరణ
ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు
ఎరువులు
మనకు మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉంది. కానీ
యూరియా దొరకలేదు చూడు ఈ సంవత్సరం. మరి గట్టి మందులు వేసి పండించుకున్నాం.
యూరియా దొరకకపోవడం వల్ల కూడా మన పంట నష్టపోయింటాం.
భలే ఉందో పంట, దేవుడు వచ్చాడు.
గ్రోతింగ్ స్టేజ్ అంతా ఫస్ట్ రెండు యూరియా పెరుగుదలకంతా యూరియానే కావాలి, యూరియా
అదే యూరియా
మరి సీసీఐ మద్దతు ఎనిమిది వేల నూరు ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఆదరణ తీసుకుంటున్నారా సీసీఐ వాళ్ళు? మళ్ళీ ఎప్పుడో సరే ఆల్రెడీ ఇప్పుడు అయిపోయినాక వస్తారు, అంతా రైతుల దగ్గర అయిపోయినాక వస్తారు.
పంట అయిపోయినాక వస్తారు. రైతుల దగ్గర అయిపోయి వ్యాపారస్తులు కొని పెట్టుకుంటారు, అప్పుడు సీసీఐ వాళ్ళు వచ్చి వాళ్ళకి లాభం ఇస్తారు అనమాట.
ఇప్పుడు దాదాపుగా స్టార్ట్ అయింది కదా, పత్తి వస్తా ఉంది కదా.
ఇప్పుడు వారంలో
మళ్ళీ సీసీఐ ఎప్పుడో డిసెంబర్ లో వస్తే అంతవరకు పత్తి పెట్టుకునే శక్తి ఉంది నీకు?
మన దగ్గర
అంగడిలో వచ్చి వస్తారు, మందుల అంగడిలో వచ్చి ఇంటికాడికి వస్తారు.
ఇట్లా పోవాలా.
మరి రైతుకి పత్తి వచ్చినప్పుడు సీసీఐ వాళ్ళు వస్తే ఆ రేటు కన్నా అమ్ముకుంటారు, మనకు మద్దతు ధర కన్నా అమ్ముకుంటారు కదా.
ఒక రెండు రోజులు కూలీ ఇవ్వకపోతే నీ చేనుకు రారు కూలీ.
అంతే అంతే కదా. చౌతాలం అంట.
అదే దిగుబడి ఎంత వస్తుంది ఎకరాకి?
దిగుబడి ఒక ఆరు ఏడు క్వింటాలు అయితే వస్తుంది. అయిపోయి
ఆరు క్వింటాలు వచ్చేది.
వర్షానికి ఈ కాయలన్నీ పోయినాయి.
ఆ కల్లా రాలేదు.
కాదు, మెయిన్ కాయ కాయ బరువు, కింద కాయనే బరువు, కింద కాయ పైన ఏం
కట్టింది.
ఖర్చా? ఏ పదహైదు దాకా పెట్టామబ్బా. శ్రావణ మాసం వరకు భలే ఉండే, పదహైదు వేలు దాకా పెట్టాము.
పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు.
యాభై
నష్టపరిహారం లేదు.
కౌలు అన్ని లెక్కేస్తే యాభై వేలు ఖర్చు వస్తుంది ఎకరాకు.
ఇప్పుడు ఓన్లీ తీసుకురానికి ముప్పై ముప్పై రూపాయలు కేజీ ఖర్చు వస్తుంది.
ఫస్ట్ బరువు వచ్చిన పత్తే కాయ కూలిపా పదహైదు పదహారు కాయలు
అవునవును, మళ్ళీ నెక్స్ట్ వస్తుందని నమ్మకం లేదు ఇంకా.
ఇంకే ఏం లేదు, ఎండిపోయా చేయండి ఆడకన్నా పో మరి కొండ వరకు.
పైన పైనవి ఇదే ఫస్ట్, ఇదే లాస్టింగ్ ఇది.
మొట్టమొదటి పంట ఉల్లి పంట నుంచి మొదలు పెడితే టమాటో, తర్వాత ఉల్లినైతే ఈరోజు పొలం నుంచి బయటకు తీయకుండా అక్కడే సేద్యం చేసి రొటవేటర్ కొడుతున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఉల్లి విషయానికి వస్తే పన్నెండు వందలకు కొంటామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత చేతులు ఎత్తేసి ఎకరాకు ఇరవై వేల రూపాయలు రైతు అకౌంట్లో వేస్తామని చెప్పి ఈ రోజుకు ఏ విధమైనటువంటి దాని గురించి పరిష్కారమైనటువంటి ఆలోచన చేయలేదు. తర్వాత ఈరోజు ప్రధానంగా మేము adoniకి రావడం ఏంటంటే, మొన్న వర్షాలకు పత్తి చాలా డ్యామేజ్ అయింది. సగానికి సగం పంట చేలోనే డ్యామేజ్ అయింది. ఆ మిగిలిన సగం పంటను కూడా ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి, అంటే యూరియా సప్లై చేయలేనటువంటి ఈ ప్రభుత్వంలో తను ఎంతో కష్టపడి పంట పండించి కూలీలు అధికమైనటువంటి పరిస్థితుల్లో పంటను తీసుకొని ఈరోజు మార్కెట్ యార్డుకు వస్తే రైతును ఎంఎస్పి ఏమో ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉంటే కేవలం మూడు వేల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల రూపాయలకు హై క్వాలిటీ పోతున్నటువంటి పరిస్థితి. ఏదో ఒక లాట్ రెండు లాట్లు మాత్రమే ఏడు వేలు వేస్తున్నటువంటి పరిస్థితిని చూసి రైతులకు అండగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కేవలం ఇప్పటికి నెల రోజులైంది ఇక్కడికి పత్తి పంట మార్కెట్కు రావడం మొదలై, కానీ ఈ రోజు కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కానీ ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోలేదు. మేమేం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, మీరు ఇప్పటికైనా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇప్పుడు మూడు సీజన్లు పూర్తయింది, మూడో సీజన్ ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ వేసిన దాఖలాలు లేవు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ సీజన్ అయిపోయినటువంటి నెలకే రైతు అకౌంట్లో జమ చేసి correct date to date maintain చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మన దేశంలోనే ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ కాలేదు. అంటే క్రాప్ ఇన్సూరెన్స్ ను ప్రీమియంను రైతు తరపున ప్రభుత్వం చెల్లించి ఆ రైతుకు ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చే విధంగా చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అద్భుతమైన పథకాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ పథకాన్ని తీసేసి మీరు సొంతం కట్టుకుంటారేమో కట్టుకోండి అని చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ఎన్నికల నాడేమో జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ కొనసాగిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. మీరు సంవత్సరానికి వేస్తున్న వేస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలను గత సంవత్సరం ఏమి లేదు, ఈ సంవత్సరం కేవలం ఐదు వేల రూపాయలు వేశారు. నేను ఏమంటున్నా అంటే రైతు, ఆంధ్రప్రదేశ్ రైతాంగం చాలా ప్రమాదకరమైన స్థితికి చేరుకుంటుంది.
ఒక్క ఒక పంట పోతే ఒక పంట ఏది కూడా ధరలు పడిపోయి ఇట్లు ప్రకృతి అనుకూలించడం లేదు, వచ్చినటువంటి పంటను కూడా మంచి ధరకు అమ్ముకోలేనటువంటి పరిస్థితి. మీరు చాలా మంది తెలియక మీడియా వాళ్ళు కూడా ప్రసారం ఒకటి చేస్తుంటారు, ఎంఎస్పి అంటే రైతు గిట్టుబాటు ధర అని. కాదు, ఎంఎస్పి అంటే కేంద్ర ప్రభుత్వంలో సిఏసిపి అనే ఒక సంస్థ మనము ఒక పంటకు ఎంత పెట్టుబడి పెడతామో ఆ పెట్టుబడి లెక్కలు ఖర్చులు అన్ని లెక్క కట్టి పంట ఎంత వస్తుంది యావరేజ్న, ఆ పంటకు ఏ ధర ఇస్తే కేవలం ఈ పెట్టుబడి వస్తుంది అనేటటువంటి నిర్ణయించేదే ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్. అంటే రైతు చెడిపోయినప్పుడు ఆ ధర ఇస్తే మళ్ళీ వ్యవసాయం చేయడానికి అతనికి చేదోడు వాదోడుగా ఉంటుందని ఇచ్చేదే ఎంఎస్పి. ఎంఎస్పి కంటే ఎక్కువ అమ్మినప్పుడే రైతుకు లాభం. కానీ ఈరోజు ఎంఎస్పి కంటే కూడా మూడు నాలుగు వేల రూపాయలు తక్కువకు ధర అమ్ముతుంది. కనీసం వచ్చిన పంటనైనా సిసిఎస్ సిసిఐ వాళ్ళు కొని ఈ రైతును ఆదుకోవాలి. ప్రభుత్వము రైతాంగాన్ని తుంగలో దొక్కుతా ఉంది. రోజు మనం చూస్తే ఏ పేపర్ తీసినా రైతు ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి.
మన గత పదహైదు రోజుల నుంచి అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతుల గురించి మాట్లాడడానికి ఈరోజు మనం వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం తరపున ఈరోజు adoni మార్కెట్ యార్డ్ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలని వాళ్ళు, ఎందుకంటే పత్తిలోన పది క్వింటాలు రావాల్సిన పత్తి ఎకరాకు యావరేజ్గా ఇప్పుడు కేవలం రెండు క్వింటాలు వచ్చింది అధిక వర్షాల వల్ల. మేము ఈరోజు కేవలం ఇక్కడ గవర్నమెంట్ని డిమాండ్ చేయడానికే వచ్చినాం. ఇక్కడ రైతుల తరపున ప్రతి రైతుకు కూడా వెంటనే మీరు సర్వే చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇంప్లిమెంట్ చేయాలా, అదేవిధంగా రైతుకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా సీసీఐ ద్వారా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈరోజు మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క రైతుకి, నాయకులకి అందరికి కూడా వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రవిచంద్రారెడ్డి, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు.
కర్నూలు జిల్లాలో రాష్ట్రంలో పత్తి సాగులో యాభై ఐదు శాతం నుంచి అరవై శాతం కర్నూలు జిల్లాలోనే సాగైంది. ఇప్పుడు గాన మీరు కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు నెల అయినా కానీ కూడా చోద్యం చూస్తున్నారంటే మీరు రైతులను మోసం చేయడానికే మరొకసారి కంకణం కట్టుకున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటూ వెంటనే సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. అవి కూడా క్వాలిటీ చూడకుండా, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగింది, క్వాలిటీ చూడకుండా అన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. నా పేరు భరత్ కుమార్ రెడ్డి, నేను వైఎస్ఆర్సీపీ రైతు విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని.